రాయపర్తి సబ్ సెంటర్ కొండూరు. మాకు కలెక్టర్ ఆదేశాల ప్రకారం ఈరోజు కిషోర్ రక్ష మెడికల్ క్యాంప్ అనేది కేజీబీవి తిమ్మరాయపల్లి క్యాంప్ హాస్టల్లో కండక్ట్ చేస్తున్నాం. ఇక్కడ మేము ప్రతి ఒక్క పిల్లలకి హెడ్ టు టో ప్రతి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ అన్నీ చూస్తూ, ఎవరికైతే బ్లడ్ టెస్ట్లు ఏమైనా అవసరం ఉన్నాయో వాళ్ళందరికీ బ్లడ్ టెస్ట్ చేస్తూ, హెచ్బి మరియు బ్లడ్ గ్రూపింగ్, థైరాయిడ్, ఇంకేమైతే అవసరం ఉన్నాయో అన్ని బ్లడ్ టెస్ట్ చేస్తూ, వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఏవైతే కావాలో అవి ఇస్తూ, ఏమేం ఫుడ్ తినాలి, ఏమేం ఫుడ్ తినొద్దు అనేది వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ ఆరోగ్యం మంచిగా ఉండడానికి క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. ఇంకా ఇప్పుడు స్కూల్ పిల్లలకి, హాస్టల్ పిల్లలకి ఏంటి అంటే క్లీన్లీనెస్ మెయింటైన్ చేయడం కానీ, వాళ్ళకి పర్టికులర్గా ఎలా హెల్త్ ఎడ్యుకేషన్, హైజీన్ ఎలా మెయింటైన్ చేయాలి, శానిటేషన్ కానీ నీట్గా ఎలా మెయింటైన్ చేయాలనేది కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేసాము. దానితో పాటు ఫుడ్, హెల్తీ ఫుడ్ ఏమేమి తీసుకోవాలి, మళ్ళీ ఇక్కడ చాలా మంది కూడా అనిమిక్ ఉన్న వాళ్ళకి కూడా ఏమేమి ఫుడ్స్ తినాలి అనేది కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేసాము ఇక్కడ హెల్త్ డిపార్ట్మెంట్ అందరూ.